ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
అన్న చెల్లెళ్ల గుర్తుగా ప్రేమతో రాఖీ పండుగ వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ అంటే సోదర సోదరీమణులకు ఎంతో ఇష్టం. రాఖీ పండుగ వస్తే చాలు అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఉన్న ప్రతి ఇల్లు సందడిగా ఉంటుంది. చాలామంది ఈ పండుగకు దూర ప్రయాణాలను సైతం లెక్క చేయకుండా రాఖీ కట్టేందుకు వెళ్తుంటారు.
సొంత అన్న తమ్ములకే కాకుండా వరుసకు అన్న లేదా తమ్ముడు అయిన ప్రతి వారికి రాఖీని కడుతుంటారు. ఈ పండుగను భారతీయులంతా ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. కానీ దేశంలోన ఓ ప్రాంతంలో మాత్రం గడిచిన 65 ఏళ్లుగా రాఖీ పండుగను జరుపుకోవడం లేదు. ఆ ఊర్లో రాఖీ పండుగ నిషేధమట. రాఖీ పండుగ ఒకవేళ నిర్వహిస్తే విషాదాలు జరుగుతాయని అక్కడి వారు అంటున్నారు. ఇంతకీ ఆ ప్రాంతం ఏంటో, అక్కడి ఈ పరిస్థితికి కారణమేంటో తెలుసుకుందాం పదండి. ఉత్తరప్రదేశ్లోని ఓ గ్రామంలోని ప్రజలు గడిచిన 65 సంవత్సరాల నుండి రాఖీ పండుగ చేసుకోవడం లేదు. దీని వెనుక ఉన్న కథను ఆ గ్రామస్తులు చెబుతుంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంది. యూపీలోని వజీరాగంజ్ పంచాయతీలోని జగత్పూర్వాలో రాఖీ పండుగ నిర్వహించడం లేదు. 1955లో రాఖీ పండుగ రోజు గ్రామంలోని ఓ యువకుడు అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. దీంతో ఈ పండుగ కీడుకు సంకేతమని భావించి అక్కడి వారు రాఖీ పండుగను చేసుకోవడం అప్పటి నుంచి ఆపేశారు. అయితే దశాబ్దం కిందట ఆ గ్రామంలో రాఖీ పౌర్ణమి నిర్వహించాలనుకున్నారు. కానీ ఆ మరుసటి రోజు ఉదయం ఆ ఊర్లో అలాంటి సంఘటనే మరొకటి జరిగినట్లు తెలుస్తుంది. దీంతో మరోసారి రాఖీ పండుగకు అంతరాయం ఏర్పడింది. దీంతో రాఖీ పండుగ తమ ఊరికి ప్రజలకు మంచిది కాదనే నిర్ణయానికి వచ్చారు ఆ గ్రామస్తులు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ రాఖీలు కట్టుకోలేరు. రాఖీ అంటే భయపడిపోతారు. ఇవే కాదు, యూపీలోని మరికొన్ని గ్రామాలు కూడా ఇదే పరిస్థితిని అవలంబిస్తున్నాయి. సంబాల్ జిల్లా బైనీపూర్ చాక్లో రాఖీ పండుగ జరుపుకోవడంతో ఓ వింత ఆచారం ఉంది. రాఖీ నాడు తన సోదరి ఏదైనా బహుమతి అడిగితే ఆస్తులన్నీ కోల్పోయి ఇంటిని విడిచి వెళ్లాల్సి వస్తుందని ఇక్కడి వారు భయపడుతుంటారు. అసలు విషయం ఏమిటంటే అన్నాతమ్ముళ్లకు రాఖీలు కట్టిన అనంతరం సోదరులు బహుమతిగా ఆస్తులు అడిగేవారట. అలా వారు ఆస్తులన్నీ ఇచ్చేసి ఆ గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయేవారట. అలా ఆస్తి ఇచ్చుకుంటూ పోవడంతో అన్న తమ్ముళ్ళందరూ డబ్బు లేని వాళ్ళు అయిపోయేవారు. దీంతో ఇక అక్కడ రాఖీ పండుగను నిషేధించుకున్నారు. అందుకే ఇక్కడి వారు రాఖీ పండుగ అంటే భయపడిపోతారట. ఇదే రాష్ట్రంలోని గున్నార్ ప్రాంతంలోని కొన్ని గ్రామాల్లో కూడా ఇదే వైనం కనిపిస్తుంది. దీంతో పాటు దౌలానా గ్రామంలో కూడా రాఖీ పండుగ నిషేధం. ఇలా యూపీలోని పలు ప్రాంతాల్లో ఈ పండుగను చాలా ఏళ్ల నుండి చేసుకోవడం లేదు.